హలో అండి, welcome to my channel. Margashira Guruvara Vratam, మార్గశిర లక్ష్మీ వార వ్రతం కథ. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలా మందికి వెళ్తుందండి. కాబట్టి నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం రోజు చేసే లక్ష్మీ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏడాదికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం రోజు ఈ లక్ష్మీ పూజను ఆచరించడం శ్రేష్టమైనది. ఈ గురువార వ్రతం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. ఈ మార్గశిర మాసంలో LakshmiPooja చేసి వ్రతం ఆచరించడం వల్ల రుణ సమస్యలు, ఆర్థికపరమైన కష్టాలు తొలగి సిరి సంపదలు, శ్రేయస్సు మరియు ఆరోగ్యం కలుగుతాయని విశ్వాసం. ఈ క్రమంలో మార్గశిర లక్ష్మీవార వ్రతం కథ గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో పూజలు, వ్రతాలు ఒక భాగం. ముఖ్యంగా శ్రావణ మాసం నుంచి మాఘమాసం వరకు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటాం. ఈ క్రమంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పవిత్రమైన మార్గశిర మాసంలో విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం లేదా మార్గశిర గురువార వ్రతం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ మార్గశిర గురువారాలు ఏ స్త్రీ అయినా ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో రుణ బాధలు, దారిద్ర్య బాధలు ఉండవట. లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. లక్ష్మీ కటాక్షం అంటే ఆరోగ్యం, కుటుంబంలో సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖం, ఆనందం, ధనం అని అర్థం. ఈ క్రమంలో మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతం కథ గురించి తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవార వ్రతం కథ. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి దగ్గర పెరిగేది. ఆ సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకొని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం ఇచ్చేది. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లలను ఆడిస్తూ ఉండేది. ఆ సమయంలో తన సవతి తల్లి ఇంట్లో మార్గశిర లక్ష్మీవారం పూజ చేయడం చూసి సుశీల కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టేది.
కొన్నాళ్లకు సుశీల పెద్దది అవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా తనతో పాటి లక్ష్మీదేవి బొమ్మను సైతం తీసుకువెళ్ళిపోయింది. అప్పటి నుంచి సుశీల పుట్టింటి వైభవం తగ్గిపోతూ వచ్చింది. కానీ అత్తింట్లో మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణమైంది. పుట్టింట్లో మాత్రం నిత్య దరిద్రంగా పరిస్థితి మారింది. దీంతో సుశీల వెంటనే తన తమ్ముడిని పిలిచి ఒక చేతి కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి పంపిస్తుంది. అయితే అతను ఇంటికి వెళ్ళే క్రమంలో మార్గమధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవడం ఆగి ఆ కర్రను ఒక చోట పెట్టాడు. అంతలోనే ఆ దారిన పోయే వాళ్ళు ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోయారు. కాలకృత్యాలు తీర్చుకుని తిరిగి వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతుకుతాడు. అయినా కర్ర కనపడకపోవడంతో చేసేది లేక దిగులుతో ఇంటికి వెళతాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తన తమ్ముడిని పిలిపించి పుట్టింటి పరిస్థితిని అడగ్గా ఎప్పటిలా దరిద్రంగానే ఉందని చెబుతాడు. దీంతో ఈసారి సుశీల చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకు ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమైన సుశీల తమ్ముడికి దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువు గట్టుపై పెట్టి చెరువులో దిగుతాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళు ఎవరో ఆ చెప్పుల జతను దొంగిలిస్తారు. నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతుకుతాడు. అయినా కనిపించకపోవడంతో ఎవ్వరికీ చెప్పుకోలేక ఇంటికి వెళతాడు. మళ్ళీ కొద్ది రోజులకు సుశీల తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం కొంచెమైనా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెబుతుంది. అతడు ఆ గుమ్మడికాయను తీసుకుని వెళుతూ ఒక బావి గట్టున పెట్టి నీళ్లు తాగడానికి బావిలో దిగుతాడు. వచ్చి చూసేలోపు ఆ గుమ్మడికాయను ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు. వెతికి వెతికి ఇంకా ఏమీ చేసేది లేక తన దరిద్రాన్ని తిట్టుకుంటూ ఇంటికి వెళతాడు. ఆ తరువాత కొన్నాళ్లకు సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వాళ్ళని ఉద్ధరించడం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళుతుంది. ఒకరోజు తన సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వు ఏమీ తినకుండా ఉపవాసం ఉండు అని చెబుతుంది. సవతి తల్లి కూడా సరే అని చెప్పి తన చంటి పిల్లలకి చద్ది అన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద తింటుంది. తీరా సుశీల వచ్చి నోము చేద్దాంరా అమ్మ అని పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం తిన్న సంగతి చెబుతుంది. దీంతో చింతించిన సుశీల, పోనీలే వచ్చే వారం నోము చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది.
ఇంతలో మార్గశిర మాసం రెండో లక్ష్మీవారం వస్తుంది. ఆ రోజు తన పిల్లలకు తలంటి స్నానం చేపిస్తూ ఆమె గిన్నె అడుగున మిగిలిన నూనె తీసి తలకు రాసుకుంది. ఇంతలో సుశీల వచ్చి నోమికి పిలిచేసరికి తన తప్పు గుర్తు చేసుకొని ఆ విషయాన్ని సుశీలకు చెబుతుంది. సరేలే, మూడో వారం అయినా నోము చేసుకుందాం, అప్పుడైనా నిష్ఠతో ఉండు అని చెబుతుంది. అలాగే అని చెప్పి మూడో మార్గశిర లక్ష్మీవారం రోజు ఆమె తన పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంటుంది. దీంతో బాధపడిన సుశీల, ఇలా అయితే మీ దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని చెబుతుంది. ఇక మార్గశిర మాసం నాలుగో గురువారం రోజు ఉదయమే సవతి తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తానే ఇంటి పనులన్నీ చేయసాగింది. ఇంతలో పిల్లలు వచ్చి గోతి మీద ఉన్న బల్లలపై కూర్చొని అరటిపండ్లు తిని ఆ తొక్కలను చెక్కల సందులోంచి ఆ గోతిలోకి వేస్తారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కలే అమృత ముక్కల్లా భావించి తినేస్తుంది. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని తిన్న సంగతి చెబుతుంది ఆ సవతి తల్లి. బాగా బాధపడిన సుశీల నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక జన్మ ఎత్తాలేమో అని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం చేసి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారమైనా భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోయి బాగుపడతారు. లేదంటే నేను కూడా ఏమీ చేయలేను అని చెబుతుంది. అంతేకాకుండా చివరి లక్ష్మీవారం రోజు నిద్ర లేచినప్పటి నుంచి సవతి తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఎలాంటి అపచారం జరగకుండా చూసుకుంది. స్నానం చేయించి నోము ఆచరించేలా చేస్తుంది. పూజలో సుశీల నైవేద్యంగా పెట్టిన పూర్ణం కుడుములు మాత్రం లక్ష్మీదేవి స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. ఈ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవి ఆ నివేదన ఎందుకు నిరాకరించావు తల్లి అని అడుగుతుంది. దీంతో లక్ష్మీదేవి, అమ్మా సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెబుతుంది. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తన సవతి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని కూడా స్వీకరించి వచ్చే ఏడాదైనా మార్గశిర లక్ష్మీవారం రోజుల్లో నోము నియమబద్ధంగా చేయమని ఆదేశిస్తుంది.
దీంతో సుశీల ఆ తర్వాతి ఏడాది కూడా తన సవతి తల్లి చేత నియమనిష్టలతో లక్ష్మీదేవి నోము ఆచరించేలా చేయగా అప్పటి నుంచి ఆ ఇంటికి దరిద్రం తొలగిపోయి ఎనలేని భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో అప్పటి నుంచి మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి వ్రతం చేయడం కొనసాగుతుంది అని పండితులు చెబుతారు. ఇది అండి మార్గశిర లక్ష్మీ వారం వ్రతం కథ. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.